ఒక గొప్ప బోధకుడి జ్ఞానాన్ని, అంటే ఒక విప్లవాత్మకమైన ఆలోచనను శతాబ్దాలపాటు కాపాడాలంటే ఏం చేయాలి? ఆ బోధనలన్నీ ఆయన అనుచరుల జ్ఞాపకాల్లో మాత్రమే ఉన్నప్పుడు వాటిని ఎలా భద్రపరచాలి? కాలక్రమేణా ఆ బోధనలను ప్రజలు రకరకాలుగా అర్థం చేసుకోవడం ప్రారంభిస్తే మరి పరిస్థితేంటి? ఇలాంటి ప్రశ్నలే మనల్ని బౌద్ధమత చరిత్రలోని కొన్ని అత్యంత కీలకమైన ఘట్టాల వద్దకు తీసుకువెళ్తాయి.
సరిగ్గా చెప్పారు. ఇవి కేవలం ఊరికే జరిగిన సమావేశాలు కావు. ఒక ప్రపంచ మతం యొక్క గమనాన్ని, దాని సిద్ధాంతాల స్వరూపాన్ని, ఆ దాని భవిష్యత్తును నిర్దేశించిన చారిత్రక సభలు. ఒక ఆలోచన ఎలా పరిణామం చెందుతుందో చెప్పే ఒక అద్భుతమైన కథ ఇది.
ఈరోజు మనం మనకు అందిన ఆధారాలను బట్టి ప్రాచీన కాలంలో జరిగిన నాలుగు ప్రధాన బౌద్ధ సంగీతుల గురించి లోతుగా చర్చిద్దాం. వీటి ద్వారా బౌద్ధమతం ఎలా రూపుదిద్దుకుందో, దానిలోని భిన్న వాదనలు ఎలా పుట్టుకొచ్చాలో తెలుసుకోవడమే మన ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశం. సరే, దీనిని విడమర్చి చూద్దాం. మొదటి సంగీతితో మొదలు పెడదాం. మన దగ్గరున్న ఆధారాల ప్రకారం చూస్తే మొదటి సంగీతి క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై మూడులో రాజగృహంలో జరిగింది. గౌతమ బుద్ధుని మహాపరినిర్యాణం జరిగిన వెంటనే జరిగిన సమావేశమిది.
అవును.
దీనికి మగధరాజు అజాతశత్రువు ఆశ్రయం కల్పించగా మహాకశ్యపుడు అనే సీనియర్ భిక్షువు అధ్యక్షత వహించాడు. దీని ముఖ్య ఉద్దేశం బుద్ధుని బోధనలను ఒకచోట చేర్చడం. అంటే ఆయన చెప్పినవన్నీ గాలిలో కలిసిపోకుండా కాపాడాలనే ఒక ఆతృతతో చేసిన ప్రయత్నం.
ఆ ఆతృత వెనుక ఒక బలమైన కారణముంది. బుద్ధుడు జీవించి ఉన్నప్పుడు ఏ సందేహం వచ్చినా ఆయన్నే అడిగి తెలుసుకునేవారు. కాని ఆయన లేరు.
నిజమే.
ఆయన బోధనలు అప్పటికింకా పుస్తక రూపంలో లేవు. అవి కేవలం ఆయనతో పాటు నడిచిన శిష్యుల జ్ఞాపకాలలోనే ఉన్నాయి. అందుకే మహాకశ్యపుడు వెంటనే రంగంలోకి దిగాడు.
ఒక్క నిమిషం. అంటే మొత్తం బోధనలు కొందరి జ్ఞాపకాల మీద ఆధారపడి ఉన్నాయన్నమాట. అబ్బా, ఇది చాలా పెద్ద రిస్క్ కదా. సభలో ఉన్న మిగతా ఐదు వందల మంది అర్హతులు ఏమీ అభ్యంతరం చెప్పలేదా? ఒకరి జ్ఞాపకశక్తిని ఎలా నమ్మడం?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మనకు ప్రాచీన భారతదేశంలోని ఆ, మౌఖిక సంప్రదాయం యొక్క గొప్పతనం అర్థమవుతుంది. ఆ రోజుల్లో గ్రంథాలను కంఠస్థం చేసి తరం నుండి తరానికి అందించడం ఒక శక్తివంతమైన విద్యావిధానం.
ఓకే.
ఈ సమావేశంలో బుద్ధునితో ఇరవై ఐదేళ్లకు పైగా అత్యంత సన్నిహితంగా మెలిగిన ఆయన ప్రియ శిష్యుడు ఆనందుడిని ధర్మం గురించి చెప్పమని కోరారు.
ఆనందుడు, అవును.
ఆయన తన అపారమైన జ్ఞాపకశక్తితో బుద్ధుడు ఎక్కడ, ఎవరితో, ఏ సందర్భంలో ఏమి చెప్పాడో వివరిస్తూ ప్రవచనాలన్నిటినీ పఠించాడు.
అయినా సరే అది ఒక వ్యక్తి చెప్పిందే కదా?
కాదు, అక్కడే అసలు విషయముంది. ఆనందుడు ప్రతి సూత్రాన్ని చెప్పినప్పుడు సభలో ఉన్న మిగతా అర్హులు, అంటే బుద్ధునితో కలిసి ప్రయాణించినవారు, దాన్ని ధృవీకరించేవారు.
ఆ.
అలాగా.
అవును, మేం కూడా అక్కడే ఉన్నాము, బుద్ధుడు ఇలాగే చెప్పారు అని సామూహికంగా ఆమోదించేవారు.
ఓ, అర్థమైంది.
ఈ సామూహిక ధృవీకరణే దానికి ప్రమాణంగా నిలిచింది. ఈ విధంగా ఆనందుడు చెప్పిన ప్రవచనాల సంకలనాన్నే సుత్తపీఠకం అన్నారు.
అంటే ఒక రకమైన పీర్ రివ్యూ ప్రక్రియ అన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది. మరి సంఘ నియమాల సంగతేంటి?
దానికోసం వినయ్ నియమాలలో నిపుణుడైన ఉపాలి అనే మరో ముఖ్య శిష్యుణ్ణి పిలిచారు. బౌద్ధ భిక్షువులు, భిక్షుణీలు పాటించాల్సిన ప్రవర్తనా నియమావళి. చిన్న చిన్న విషయాల నుండి పెద్ద నేరాల వరకు అన్నింటినీ ఆయన వివరించాడు.
హ్మ్.
సభ దాన్ని కూడా ఆమోదించింది. దాని సంకలనాన్నే వినయపీఠకం అన్నారు. కాబట్టి ఈ మొదటి సమావేశం యొక్క లక్ష్యం చాలా స్పష్టం: పరిరక్షణ. భవిష్యత్తులో ఎలాంటి గందరగోళానికి తావు లేకుండా మూల సిద్ధాంతాన్ని భద్రపరిచడం.
అయితే ఒక ఆలోచనను ఎంత పటిష్టంగా భద్రపరిచినా అది కాలంతో పాటు మారాలి కదా. ప్రజలు మారినప్పుడు వారి ప్రశ్నలు మారతాయి. సరిగ్గా వందేళ్లలో అదే జరిగింది. రాజగృహంలో వేసిన పునాది వైశాలి నగరంలో మొదటిసారిగా బీటలు వారడం మొదలైంది. అదే మనల్ని రెండవ సంగీతి వైపు నడిపిస్తుంది.
ఖచ్చితంగా. క్రీస్తుపూర్వం మూడు వందల ఎనభై మూడులో వైశాలి నగరంలో కాలాశోకుడి పాలనలో రెండవ సంగీతి జరిగింది. దీనికి సబకామి అధ్యక్షత వహించాడు.
హ్మ్.
మొదటి సమావేశం ఐక్యతకు చిహ్నమైతే, రెండవ సమావేశం విభేదాలకు వేదికైంది. వినయపీఠకంలోని కొన్ని నియమాల ఆచరణ విషయంలో భిక్షువుల మధ్య తీవ్రమైన భేదాభిప్రాయాలొచ్చాయి.
ఏంటా విభేదాలు? అంటే ఏదైనా నిర్దిష్టమైన ఉదాహరణ ఉందా? కేవలం తాత్వికమైన గొడవలా, లేక ఆచరణలో వచ్చిన సమస్యలా?
ఆ విభేదాలు మనకిప్పుడు చాలా చిన్నవిగా అనిపించవచ్చు, కాని అప్పుడు అవి చాలా తీవ్రమైనవి. ఉదాహరణకు, మధ్యాహ్నం తర్వాత భోజనం చేయవచ్చా?
ఓ.
భిక్షువులు బంగారం, వెండిని దానంగా స్వీకరించవచ్చా? భోజనం తర్వాత పాలు, పెరుగు వంటివి తీసుకోవచ్చా? ఇలాంటి పది వివాదాస్పద అంశాలు ముందుకొచ్చాయి.
అలాగా.
పశ్చిమ ప్రాంతానికి చెందిన సంప్రదాయవాద భిక్షువులు వినయంలో చెప్పిన నియమాలను అక్షరాలా పాటించాలి, ఒక్క అక్షరం కూడా మార్చకూడదు అని వాదించారు. వీరే స్థవిరవాదులుగా పిలువబడ్డారు.
అంటే లెటర్ ఆఫ్ the లాను ఫాలో అవ్వాలనే వర్గం. రూల్ is rule అన్నమాట. మరి రెండో వర్గం?
మరోవైపు తూర్పు ప్రాంతానికి చెందిన భిక్షువులు, ముఖ్యంగా వైశాలి, మగధకు చెందినవారు. వాళ్ళేమన్నారంటే, బుద్ధుని అసలు ఉద్దేశ్యం ప్రజలకు సహాయపడటం.
అవును.
మారిన కాలానికి అనుగుణంగా కొన్ని నియమాలను సడలించకపోతే ధర్మం ప్రజలకు దూరమవుతుంది అని వాదించారు. వీరు స్పిరిట్ ఆఫ్ the లాను నమ్మారు. వీళ్లనే మహాసాంఘికులు అన్నారు.
ఆ ఇక్కడే అసలు చర్చ మొదలయ్యింది. నియమాన్ని అక్షరాలా పాటించాలా లేక దాని స్ఫూర్తిని గ్రహించాలా అనే శాశ్వతమైన ప్రశ్న.
ఈ స్థవిరవాద మహాసాంఘిక చీలిక ఇది కేవలం బౌద్ధమతానికే పరిమితం కాదు కదా, ఏ వ్యవస్థలోనైనా ఇది కనిపిస్తుంది. రాజకీయాల్లో పాతతరం వర్సెస్ కొత్త తరం, కంపెనీలలో స్థాపకుల విజన్ వర్సెస్ కొత్త మార్కెట్ అవసరాలు, నియమాలను కాపాడాలా లేక కాలంతో పాటు మారాలా అనే ఈ సంఘర్షణ విశ్వజనీనమైనది.
నిజమే. ఈ సమావేశంలో స్థవిరవాదులదే పైచేయి అయినప్పటికీ మహాసాంఘికులు తమ వాదనను వదులుకోలేదు. ఇది బౌద్ధ సంఘంలో మొదటి పెద్ద చీలికకు దారితీసింది. బౌద్ధం ఒకే మార్గంగా కాకుండా బహుళ మార్గాలుగా వికసించడానికి బీజాలు ఇక్కడే పడ్డాయి.
సరే, విభేదాలు మొదలయ్యాయి. కాని ఆ తర్వాత బౌద్ధమత చరిత్రలో ఒక మిగపెద్ద శక్తి ప్రవేశించింది, అశోక చక్రవర్తి. ఆయన కాలంలో అంటే క్రీస్తుపూర్వం రెండు వందల యాభైలో పాటలీపుత్రంలో మూడవ సంగీతి జరిగింది. దీనికి మొగ్గలిపుత్త తిస్స అధ్యక్షుడు. ఈ సమావేశం బౌద్ధమతాన్ని భారతదేశం దాటించి ప్రపంచ పటంపై నిలబెట్టింది.
దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో ముడిపెట్టి చూడాలి. కళింగ యుద్ధం తర్వాత శాంతి మార్గాన్ని ఎంచుకుని బౌద్ధాన్ని స్వీకరించిన అశోకుడికి ఒక సమస్య ఎదురైంది. బౌద్ధ సంఘం ఎంతో ఆదరణ పొందడంతో చాలామంది నిజమైన అంకితభావం లేకుండా కేవలం రాజాదరణ కోసం, సౌకర్యాల కోసం సంఘంలో చేరిపోయారు. వాళ్ళు తమ స్వంత సిద్ధాంతాలను బౌద్ధ బోధనలుగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు.
అంటే సంఘం యొక్క బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటోందని అశోకుడు భావించాడన్నమాట.
ఒక రకంగా అంతే. దాని స్వచ్ఛత దెబ్బతింటోందని ఆయన అనుకున్నాడు. అందుకే ఈ సమావేశం యొక్క మొదటి ఉద్దేశ్యం సంఘంలోకి చొరబడిన ఈ కల్మషాన్ని, తప్పుడు వాదనలను తొలగించి సిద్ధాంతాన్ని శుద్ధి చేయడం. ఈ క్రమంలోనే మనకు అందిన ఆధారాల ప్రకారం అభిధమ్మ పీఠక అనే మూడవ గ్రంథం ఇక్కడే క్రోడీకరించబడింది.
ఓకే, సుత్తా వినయ పీఠకాల గురించి విన్నాం. ఈ అభిధమ్మ పీఠకం ఏంటి? దాని ప్రత్యేకత ఏమిటి?
సుత్తపీఠకాలను బుద్ధుని ప్రసంగాలుగా, కథలుగా భావిస్తే, అభిధమ్మ పీఠకాన్ని ఆ ప్రసంగాల వెనుక ఉన్న ఇంజనీరింగ్ బ్లూప్రింట్ అనుకోవచ్చు.
హ్మ్. ఆ, అంటే?
సుత్తపీఠకంలో కోపం తెచ్చుకోకూడదు అని ఉంటే, అభిధమ్మ పీఠకంలో కోపమంటే ఏమిటి, అది మనసులో ఎలా పుడుతుంది, దాని మానసిక మూలాలు ఏవి అని విశ్లేషణాత్మకంగా ఉంటుంది.
అబ్బా, చాలా లోతైన విశ్లేషణ.
అవును, ఇది మనసు ఎలా పనిచేస్తుంది, వాస్తవికత యొక్క అంతిమ స్వభావం ఏమిటి వంటి అంశాలను విడమరిచి చూపిస్తుంది. ఒక సైన్స్ టెక్స్ట్ బుక్లా ఉంటుంది.
అర్థమైంది. అంటే కేవలం రెండు గ్రంథాల నుండి మూడుకు మారడం కాదిది. ఇది ఒక పరిణామం. మొదట బుద్ధుడు ఏమి చెప్పాడు?
సుత్త, మనం ఎలా జీవించాలి, వినయ అనే ప్రశ్నలు. అశోకుడి కాలానికొచ్చేసరికి ఈ బోధనల వెనుక ఉన్న లోటైన తాత్వికత ఏమిటి, అభిధమ్మ అనే స్థాయికి చర్చ చేరింది.
సరిగ్గా అదే. దాంతో బౌద్ధ ధర్మ గ్రంథాలకు ఒక సంపూర్ణ రూపమొచ్చి త్రిపీటకాలు పూర్తయ్యాయి. కాని అంతకంటే ముఖ్యమైన నిర్ణయం మరొకటి తీసుకున్నారు.
ఏంటది?
బౌద్ధ ధర్మాన్ని కేవలం భారతదేశానికే పరిమితం చెయ్యకుండా ఇతర దేశాలకు వ్యాప్తి చెయ్యడానికి ప్రచారకులను పంపాలని తీర్మానించారు.
ఇది ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంది. ఒక సిద్ధాంతం విజయవంతం కావాలంటే కేవలం మంచి ఆలోచనలుంటే సరిపోదు, దానికొక బలమైన వ్యూహాత్మక ప్రణాళిక కూడా కావాలి. అశోకుడు మొగ్గలిపుత్త తిస్స చేసింది అదే. బౌద్ధాన్ని ఒక గ్లోబల్ బ్రాండ్గా మార్చడానికి ఒక మిషనరీ ప్రణాళికను రూపొందించారు.
నిజం.
అది లేకపోతే బౌద్ధం బహుశా భారతదేశంలోనే మరో తత్వశాస్త్రంగా మిగిలిపోయేదేమో.
అవునవును. అశోకుడు తన కుమారుడైన మహేంద్రుడిని, కుమార్తె సంఘమిత్రను శ్రీలంకకు పంపడం, అలాగే గ్రీకు రాజ్యాలు, ఈజిప్ట్, ఆగ్నేయాసియా దేశాలకు ధర్మ ప్రచారకులను పంపడం దీనికి గొప్ప ఉదాహరణ. ఈ ఒక్క నిర్ణయంతోనే బౌద్ధం ఒక భారతీయ తత్వం నుండి ప్రపంచమతంగా మారే ప్రయాణం ప్రారంభించింది.
ఒక సమావేశంలో తీసుకున్న నిర్ణయం ఒక మతం యొక్క భౌగోళిక సరిహద్దులను చెరిపేసింది. అద్భుతం. ఇక చివరిది నాల్గవ సంగీతి. ఇది మిగతా వాటికంటే చాలా భిన్నమైన చారిత్రక పరిస్థితుల్లో జరిగింది. క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో కుషాన చక్రవర్తి కనిష్కుడు ఆధ్వర్యంలో కాశ్మీర్లోని కుండలవనంలో ఈ సభ జరిగింది.
అవును.
ఈ సభకు వసుమిత్రుడు అధ్యక్షుడిగా, ప్రఖ్యాత కవి అశ్వఘోషుడు ఉపాధ్యక్షుడిగా ఉండటం ఒక విశేషం.
ఈ సమయానికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రెండవ సంగీతిలో రెండుగా మొదలైన చీలిక ఈ పాటికి దాదాపు పద్దెనిమిది వేర్వేరు బోధశాఖలుగా విస్తరించింది.
పద్దెనిమిదా?
అవును. భారతదేశంలో మౌర్య సామ్రాజ్యం పతనమైంది. గ్రీకులు, శకులు, కుషాణులు వంటి విదేశీ శక్తులు వచ్చాయి. ఇప్పుడు వారి ముందున్న సవాలు మాలో ఏది సరైనది అని తీర్పు చెప్పుకోటం కాదు. అసలు ఈ వైవిధ్యం ఎందుకు వచ్చింది, దీని స్వరూపమేంటి అని అర్థం చేసుకోవటం.
అంటే భిన్నత్వాన్ని అణిచివేయటానికి బదులుగా దాన్ని అర్థం చేసుకుని నమోదు చేశారన్నమాట. ఇది చాలా పరిణతి చెందిన ఆలోచనా విధానం.
అవును. అందుకే ఈ సమావేశం యొక్క ప్రాముఖ్యతేంటంటే ఈ పద్దెనిమిది శాఖల సిద్ధాంతాలను, వాటి త్రిపీటకాలను లోతుగా విశ్లేషించి వాటిపై మహావిభాష అనే ఒక గొప్ప విస్తృతమైన వ్యాఖ్యానాన్ని రచించడం.
ఓ, మహావిభాష!
ఇది ఒక ఎన్సైక్లోపీడియా లాంటిది. వేరువేరు శాఖలు ఒకే విషయంపై ఏమనుకుంటున్నాయో, వారి వాదనలు ఏమిటో, వాటి మధ్య తేడాలేమిటో అన్నింటినీ నమోదు చేశారు. ఇక్కడ సంఘర్షణకు బదులు సంశ్లేషణ కనిపిస్తోంది.
ఇక్కడ అశ్వఘోషుడి పాత్ర చాలా ఆసక్తికరమైనది. ఆయన కేవలం పండితుడు కాదు, ఒక గొప్ప కవి.
బౌద్ధమతంలోని లోతైన తాత్విక విషయాలను బుద్ధచరిత వంటి కావ్యాల రూపంలో సామాన్యులకు కూడా అర్థమయ్యేలా చెప్పినవాడు.
నిజమే.
ఆయనను ఉపాధ్యక్షుడుగా నియమించడం అంటే సిద్ధాంతంతో పాటు దాన్ని ప్రజలకు చేరవేసే కళకు కూడా ప్రాధాన్యత ఇచ్చారని చూపిస్తుంది.
ఖచ్చితంగా. అలాగే ఈ సమావేశంలో సంస్కృతం వాడకం పెరిగింది. అంతకుముందు బౌద్ధ గ్రంథాలు ఎక్కువగా పాళీ, ఇతర ప్రాకృత భాషలలో ఉండేవి. కాని కనిష్కుడి కాలానికి సంస్కృతం పండిత భాషగా మారింది.
హ్మ్.
బౌద్ధ సిద్ధాంతాలను ఇతర భారతీయ తత్వాలతో సమానంగా నిలబెట్టడానికి సంస్కృతంలో గ్రంథాలు రాయడం అవసరమని భావించారు. మహాయాన శాఖ బలపడటానికి కూడా ఇది దోహదపడింది.
అయితే వీటన్నిటి అర్థమేంటి? ఈ నాలుగు సమావేశాల ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఒక స్పష్టమైన చిత్రం కనిపిస్తుంది. మొదటి సమావేశం పరిరక్షణ కోసం జరిగింది.
అవును.
రెండవది విభేదాలను వెలుగులోకి తెచ్చింది. అది సంఘర్షణకు దారితీసింది.
మూడవది అశోకుడి అండతో ఆ సిద్ధాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది. ఇది విస్తరణ దశ. ఇక నాల్గవది అప్పటికి ఏర్పడిన వైవిధ్యాన్ని, భిన్న శాఖలను గుర్తించి వాటినన్నిటినీ గౌరవించి ఒకచోట చేర్చింది.
ఇది సంశ్లేషణ లేదా ఏకీకరణ దశ.
కరెక్ట్. ఇది ఒక ఆలోచనా విధానం ఎలా పుడుతుంది, పెరుగుతుంది, విస్తరిస్తుంది మరియు చివరికి తనలోని భిన్నత్వాన్ని ఎలా అంగీకరిస్తుందో చూపిస్తుంది.
ఇది కేవలం బౌద్ధమతానికే పరిమితం కాదుగదా. దాదాపు అన్ని గొప్ప తాత్విక వ్యవస్థలలో, మతాలలో, చివరికి శాస్త్రీయ సిద్ధాంతాల్లో కూడా మనం ఈ రకమైన పరిణామాన్ని చూడవచ్చు.
ఖచ్చితంగా. ఒక మూల సిద్ధాంతం, దానిపై భిన్న వ్యాఖ్యానాలు, ప్రపంచవ్యాప్త ఆమోదం, చివరకు దానిలో అనేక ఉపశాఖలు ఏర్పడటం.
ఈ చర్చ మనకొక మంచి ఆలోచనను మిగులుస్తుంది.
అవును, ఈ ఆధారాలు బౌద్ధ ఆలోచనల పరిణామాన్ని నియంత్రించడానికి, నిర్వహించడానికి ఎంత గొప్పగా ప్రయత్నించారో మనకు చూపిస్తాయి. ఇది చరిత్ర లేదా తత్వశాస్త్రంపై ఆసక్తి ఉన్నవారికి ఒక ప్రశ్నను మిగులుస్తుంది. ఒక వ్యవస్థాపకుడి అసలు బోధనలను శతాబ్దాలుగా అనేక విధాలుగా అన్వయించినప్పుడు ఏ వ్యాఖ్యానంలో ఎక్కువ సత్యం ఉంటుంది? నియమాలను అక్షరాలా పాటించే స్థవిరవాదుల మార్గంలోనా, లేక కాలానికి అనుగుణంగా మారాలనే మహాసాంఘికుల మార్గంలోనా, లేదా ఒకే మూలం నుండి వికసించిన ఆ ఆలోచన వైవిధ్యంలోనే అసలైన విలువ ఉందా?